అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ నెలకొంది. తాడిపత్రిలో వైసీపీ రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమం తలపెట్టింది. దీనికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరు కావాలంటూ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పిలుపునిచ్చారు. దీంతో పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగుపెట్టనివ్వమని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. టీడీపీ నేతల ప్రకటనలతో తాడిపత్రిలో భారీగా పోలీసులు మోహరించారు. రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమానికి పెద్దారెడ్డి హాజరుపై ఉత్కంఠ నెలకొంది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ నెలకొంది. తాడిపత్రిలో వైసీపీ రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమం తలపెట్టింది. దీనికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరు కావాలంటూ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పిలుపునిచ్చారు. దీంతో పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగుపెట్టనివ్వమని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. టీడీపీ నేతల ప్రకటనలతో తాడిపత్రిలో భారీగా పోలీసులు మోహరించారు. రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమానికి పెద్దారెడ్డి హాజరుపై ఉత్కంఠ నెలకొంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శేఖర్ రెడ్డి అందిస్తారు. శేఖర్ రెడ్డి, ప్రస్తుతం తాడిపత్రిలో ఏ విధంగా ఉంది సిచ్యుయేషన్? పెద్దారెడ్డి వచ్చే సిచ్యుయేషన్స్ కనిపిస్తున్నాయా?
Good morning Shalini. Anantapuram జిల్లా తాడిపత్రిలో అయితే ఈ ప్రస్తుత శీతాకాల వాతావరణం సైతం వేసవి వాతావరణం కల్పిస్తుంది. మొత్తం మీద తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొని ఉంది. మొత్తం మీద తాడిపత్రి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం వైసీపీ శ్రేణులన్నీ తాడిపత్రి పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి తరుణంలో వారిని ఎక్కడికక్కడ పోలీసులు కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఈ కార్యక్రమానికి ప్రధానంగా ఉన్నటువంటి ఈ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఇప్పటికే ఎల్నూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆయన ఎల్నూరు మండలం తిమ్మంపల్లిలో ప్రస్తుతం హౌస్ అరెస్ట్ చేసేందుకు వెళ్ళినటువంటి అనంతపురం డిఎస్పీ వెంకటేశ్వర్లు నోటీసు అందజేయగా ఆయన నోటీసును తిరస్కరించి నేను ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ తాడిపత్రికి వెళ్ళి తీరాల్సింది, అవసరమైతే నేను పోలీస్ స్టేషన్ ధర్నాకు దిగుతానని చెప్పి కూడా ఆయన భీష్మించి కూర్చున్నటువంటి పరిస్థితి. దీంతో అంటే ఒకవేళ తాడిపత్రికి కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చినటువంటి పక్షంలో ఖచ్చితంగా రానివ్వబోమంటూ కూడా Tadipatri municipal chairman J C Prabhakar Reddy కూడా హుకుం జారీ చేశారు. ఒకనొక సందర్భంలో గత ఐదేళ్లలో మాకు న్యాయపరంగా అంటే రాజ్యాంగబద్ధంగా మాకు ఉన్నటువంటి హక్కులను కాలరాసినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో రానివ్వబో, మాకు వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ పార్టీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, కేవలం కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద వ్యక్తిగత కక్ష ఆ వ్యక్తిగత ద్వేషమే మాకు. ఈ నేపథ్యంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లో అడుగు పెట్టనివ్వబోమని చెప్పి అల్టిమేటం జారీ చేసినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అంటే ఎక్కడిక ఎక్కడికక్కడ సమూహంగా ఏర్పడినటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే ఎక్కడికక్కడ ప్రస్తుతానికి అప్రమత్తంగా ఉన్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్నటువంటి వాతావరణం అయితే తాడిపత్రి పట్టణంలో నెలకొని ఉందని చెప్పవచ్చు శాలిని.
శేఖర్ రెడ్డి, అసలు తాడిపత్రిలో ఇటు రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమం జరిగే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే ఉద్రిక్తత నెలకొంటుంది కదా అక్కడ.
శాలిని, ఇప్పటికే రీకాల్ రీకాల్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమాన్ని గత అంటే రెండు రోజుల కింద పదహైదో తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వైసీపీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలతో కలిసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దీనికి పెద్ద ఎత్తున ఏర్పాటు చేసే సక్సెస్ చేసేందుకు వైసీపీ శ్రేణులు అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకున్నటువంటి తరుణంలో అదే రోజున తాడిపత్రి మండలం వీరాపురం గ్రామంలో ఒక విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర భారీ ఇంధన వనరుల శాఖ మంత్రి టీజీ భరత్ తో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు పలువురు వచ్చే పలువురు ప్రముఖులు తాడిపత్రికి రానున్నటువంటి నేపథ్యంలో ఈ మేము ప్రస్తుతానికి ఈ కార్యక్రమానికి మేము బందోబస్తు కల్పించలేమని పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు వాయిదా వేసుకుని అప్పటికే పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు తాడిపత్రి పట్టణానికి వచ్చినప్పటికీ అప్పటికప్పుడు రద్దు చేస్తున్నటువంటి నేపథ్యంలో వారంతా వెనుదిరిగినటువంటి పరిస్థితి. మరోసారి దీని పద్దెనిమిదో తారీఖు నిర్వహించేందుకు పోలీసుల అనుమతిని కూడా వైసీపీ శ్రేణులు కోరినటువంటి నేపథ్యంలో ఇవాళ కూడా తాడిపత్రి పట్టణంలోని మార్కెట్ యార్డ్ లో ఒక గోదామును ప్రారంభించేందుకు తెలుగుదేశం పార్టీ అయితే సన్నాహకాలు చేస్తున్నప్పటికీ పోలీసుల అభ్యర్థన మేరకు వాటిని అయితే రద్దు చేసుకున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ చెందిన Tadipatri municipal chairman J C Prabhakar Reddy అయితే పెద్దారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వబోని హుకుం జారీ చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ కార్యక్రమం కేవలం అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలోనే జరగాలి అంటే ఖచ్చితంగా జరగనివ్వబోమన్నటువంటి సందేశాన్ని అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తుందా, లేకపోతే ఇన్ఛార్జి మార్పును చేసి కొత్త ఇన్ఛార్జిను ఉన్న ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తుందా అన్నటువంటి చర్చ కూడా జోరుగా సాగుతోంది. అయితే మొత్తం మీద అయితే కనుక వైసీపీ శ్రేణులు అయితే ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ తాడిపత్రి ప్రాంతంలో పెద్ద ఎత్తున నిర్వహించాలన్నటువంటి పట్టుదల అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది Shalini.
Right, thank you Shekhar Reddy. Visakha సాగర తీరంలో మరో యుద్ధ నౌక ఆవిష్కృతం చేస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
हमारी स्वदेशी नौसैनिक क्षमता को भी सजीव परिचय कराएगा। भ्रमण रक्षा राज्य मंत्री विजिटर बुक में अपने विचार अंकित करेंगे और इस ऐतिहासिक क्षण को औपचारिक रूप से अमर बना देंगे। इसके पश्चात पोत के क्वार्टर डेक पर एक सामूहिक फोटोग्राफ होगी, जिसके माध्यम से हम यह विशेष अवसर हमेशा के लिए स्मृतियों में दर्ज कर दिया जाएगा।
All guests are requested to kindly rise and make their way towards the enclosure on the left for high tea. The chief guest will be joining for high tea.
విశాఖ సాగర తీరంలో మరో యుద్ధ నౌక ఆవిష్కృతమవుతుంది. తూర్పు నావికాదళం అమ్ముల పొదిలో ఐఎన్ఎస్ నిస్తార్ యుద్ధ నౌక చేరనుంది. సముద్రంలో గస్తీ, పరిశోధన, రక్షణ కార్యకలాపాలకు కీలకమైన సేవలను నిస్తార్ అందించనుంది. ఆపదలో చిక్కుకున్న జలంతర్గాములకు సహకారం అందించే సామర్థ్యం నిస్తార్ సొంతం కానుంది. ఎనభై శాతం దేశీయ పరిజ్ఞానంతో ఈ యుద్ధ నౌకను హిందుస్థాన్ షిప్ యార్డ్ తయారు చేసింది. నిస్తార్ ప్రాజెక్టు వ్యయం రెండు వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు కావడం విశేషం.
Ladies and gentlemen, today we have witnessed history being written in front of our very eyes.
With these memorable moments forever etched in our hearts, on behalf of the Eastern Naval Command and Team I N S Nistar, we thank you all for being part of this milestone. Shano Varna, Jai Hind.
విశాఖపట్నంలో జాతికి అంకితం చేసేందుకు తూర్పు నౌకాదళ ముఖ్య కార్యాలయం ఇందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రత్యేక డైవింగ్ టీం, బహుళపక్ష వినియోగ డెక్లు, హెలికాప్టర్ కలిగి ఉండటం ఐఎన్ఎస్ నిస్తార్ ప్రత్యేకతలు. హిందుస్థాన్ షిప్ యార్డులో నిర్మించిన ఈ నౌక పదివేల ఐదు వందల టన్నుల బరువు, నూట ఇరవై మీటర్ల పొడవు ఉంటుంది. పూర్తి రిమోట్ ఆధారంగా పనిచేయనుంది. కేంద్ర రక్షణ సహ కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేథ్, భారత నేవీ అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠితో కలిసి జాతికి అంకితం చేస్తున్నారు.
జస్టిస్ యశ్వంత్ వర్మ నోట్ల కట్టల వ్యవహారం కీలక మలుపు తిరిగింది. సుప్రీంకోర్టులో ఆయన ఓ పిటిషన్ దాఖలు చేశారు. విచారణ కమిటీ సమర్పించిన నివేదికను తనను అభిశంసించాలంటూ చేసిన ప్రతిపాదనను సవాల్ చేస్తూ జస్టిస్ వర్మ ఈ పిటిషన్ దాఖలు చేశారు. అలహాబాద్ హైకోర్టు జడ్జి అయిన యశ్వంత్ వర్మ గతంలో ఢిల్లీ హైకోర్టులో పనిచేశారు. ఆ సమయంలో ఆయన అధికారిక బంగ్లాలో అగ్ని ప్రమాదం జరగ్గా మంటలు ఆర్పే క్రమంలో కాలిన నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఈ వ్యవహారంపై విచారణ జరిపిన ముగ్గురు జడ్జీల విచారణ కమిటీ ఆయనకు వ్యతిరేకంగా బలంగా సాక్ష్యాలు ఉన్నాయని చెబుతోంది. అయితే విచారణ కమిటీ నివేదిక తన వ్యక్తిగత జడ్జి పదవి దృష్ట్యా సంక్రమించిన రాజ్యాంగబద్దమైన హక్కులకు భంగం కలిగించేలా ఉందని ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కమిటీ విచారణ సవ్యంగా జరగలేదని అందులో తెలిపారు. అంతేకాదు, తనను అభిశంసించాలని గతంలో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా చేసిన ప్రతిపాదనను తిరస్కరించాలని పిటిషన్లో పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
ఆ శాలిని, మనం గమనించవచ్చు, గతంలో ఢిల్లీ హైకోర్టులో పనిచేస్తున్న క్రమంలో జడ్జి యశ్వంత్ వర్మకు సంబంధించిన వ్యవహారంలో ఈ నోట్ల కట్ట వ్యవహారం ఒకసారిగా వెలుగు చూసింది. దాని తర్వాత ఆయన మీద వచ్చిన ఆరోపణలు, తర్వాత ఆయన అలహాబాద్ హైకోర్టుకు మార్చడం జరిగింది. సో ఈ క్రమంలో ఆ త్రిసభ్య కమిటీ ఏమైతే వేశారో ఆ త్రిసభ్య కమిటీ కూడా ఇతను నోట్ల కట్ట వ్యవహారంలో జడ్జి అంటే జస్టిస్ యశ్వంత్ వర్మదే తప్పు అని చెప్పని కూడా ఆ కమిటీ చెప్పడంతో ఆ కమిటీ ఏమైతే ఇచ్చిన ఆ తీర్పున విచారణ కమిటీ ఇచ్చిన తీర్పు ఏమైతే ఉందో ఇవన్నీ కూడా తనకు వ్యతిరేకంగా సాక్ష్యాలు సేకరించారు కాబట్టి ఆ ఈ విషయం మీద విచారణ సవ్యంగా జరగలేదని చెప్పని కూడా ఆయన తన పిటిషన్ లో పేర్కొన్నారు. అలాగనే నేను లేని అంటే అధికారిక బంగ్లాలో లేనప్పుడు ఆ మంటలార్పే క్రమంలో ఈ నోట్ల కట్టలు బయటపడ్డాయి. సో ఇక్కడ విచారణ కమిటీ ఆ తనకు వ్యతిరేకంగా ఆ వ్యతిరేకంగా సాక్ష్యాలు సేకరించి తన తన మీద అసత్య ఆరోపణలు చేస్తుంది చెప్పని కూడా ఆయన సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగింది. అలాగనే ఆ రాజ్యాంగబద్ధమైన హక్కులను కలిగించ భంగం కలిగించేలా ఉంది ఈ యొక్క త్రిసభ్య కమిటీ యొక్క తీర్పు అని చెప్పేసి అని కూడా ఆయన ఈ సుప్రీంకోర్టు సంబంధించి ఏమైతే పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ ఆయన పేర్కొనడం జరిగింది. ఆ దీంట్లో ఆ గతంలో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా చేసిన ప్రతిపాదన కూడా తిరస్కరించాలని చెప్పేసి అని కూడా పిటిషన్ లో పేర్కొంటూ దీని మీద ఆ కమిటీ ఇచ్చిన తీర్పు మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి తనను అనవసరంగా దోషిగా ఏమైతే వాళ్ళు ఆ ఇచ్చే దోషిగా దోషిగా చూసే ప్రయత్నం చేస్తున్నారో ఇదంతా కూడా కావాలని ఆ కమిటీ ఆ అక్రమ పద్ధతుల్లో తనను ఇరికించే ప్రయత్నం చేస్తుంది కాబట్టి తనకు న్యాయం జరిగిన చూడాలని చెప్పని కూడా ఇప్పుడు just Yashwant Varma supreme court petition దాఖలు చేశారు. మరి పిటిషన్ దాఖలు చేసిన తర్వాత మరి సుప్రీంకోర్టు మరి త్రిసభ్య కమిటీ ఇచ్చిన ఏమైతే తీర్పు ఏమైతే ఉందో దాన్ని ప్రాణపత్రిక తీసుకుంటారా, లేకపోతే మరోసారి దీని మీద ఏదైనా ఎంక్వైరీ కమిటీ వేస్తారా? ఇప్పుడు ఏమైతే యశ్వంత్ వర్మ వేసిన పిటిషన్ ఏమైతే ఉందో ఆ పిటిషన్ లో పేర్కొన్న అంశాల మీద ఎలాంటి విచారణ జరిగే అవకాశం ఉంది, ఎలాంటి జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు మనం గమనించవచ్చు, ప్రధానంగా చూస్తే ఒక జడ్జి మీదనే ఈ నోట్ల కట్ట వ్యవహారం రావడంతో ఒకప్పట్లో సంచలనంగా మారింది. ఆ బార్ అసోసియేషన్ కూడా అంటే అలహాబాద్ హైకోర్టు వస్తున్న క్రమంలో కూడా బార్ అసోసియేషన్ కూడా వ్యతిరేకించడం. సో మొత్తంగా చూస్తే ఈ జస్టిస్ యశ్వంత్ వర్మ కేసు సంచలనంగా మారిన నేపథ్యంలో త్రిసభ్య కమిటీ ఇచ్చిన ఈ రిపోర్ట్ ఏమైతుందో ఆ రిపోర్ట్ అంతా కూడా వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి అన్న వ్యవహారంలో ఇప్పుడు సుప్రీంకోర్టు చేరింది కాబట్టి సుప్రీంకోర్టు ఎలా నిర్ణయం తీసుకుంటుందన్న విషయం మీద సర్వత్రా ఉత్కంఠ ఉంది. మరి ఆ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసిన తర్వాత విచారణలో ఇంకా ఎలాంటి విషయాల మీద యశ్వంత్ వర్మ సుప్రీంకోర్టు తెలిపే అవకాశం ఉంది, సుప్రీంకోర్టులో ఎలాంటి విచారణ జరుగుద్ది, ఎలాంటి జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉందమ్మా అని కూడా సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది.
విచారణ కమిటీ అయితే యశ్వంత్ వర్మకి సంబంధించి బలమైన సాక్ష్యాలు ఉన్నాయని చెప్తుంది, నివేదికలో చెప్తుంది. సో మరి సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు యశ్వంత్ వర్మ. సో ఏ విధంగా ఉండబోతుంది సుప్రీంకోర్టు తీర్పు అనేది?
అంటే ప్రధాన మనం గమనిస్తే ఈ త్రిసభ్య కమిటీ ఇచ్చిన కమిటీ రిపోర్ట్ ఏమైతే ఉందో తనకు వ్యతిరేకంగా తనని దోషిగా చూపించే ప్రయత్నంలో భాగంగా ఇచ్చిన రిపోర్టే ఉంది. ఆ రిపోర్ట్ లో ఏమైతే ఆ సాక్ష్యాలు సేకరించిందో కమిటీ అవన్నీ కూడా కరెక్ట్ గా లేవు అని చెప్పేసి అని కూడా ఆయన ప్రధానంగా ఈ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. సో మీరు ఆ ఈ ఈ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ను ప్రాణప్రతిగా తీసుకుంటే దాన్ని పరిగణలో తీసుకోకుండా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ లో సరైన ఆధారాలన్నీ కూడా కరెక్ట్ గా లేవు, తనను దోషిగా చూపించే ప్రయత్నం చేశారని చెప్తానే విషయం మీదనే ఆయన తన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. మరి త్రిసభ్య కమిటీ సంబంధించి సుప్రీంకోర్టు అలాట్ చేసింది కాబట్టి మరి ఆ త్రిసభ్య కమిటీ యొక్క ఆ రిపోర్ట్ నే ఛాలెంజ్ చేశారు కాబట్టి మరి సుప్రీంకోర్టు ఎలా నిర్ణయం తీసుకుంటున్న దాని మీదనే సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది. Shalini.
Right, thank you Innareddy.
హెచ్సీఏపై ఈడీ కేసు నమోదు చేసింది. ఈసీఐఆర్లో ఐదుగురుపై కేసులు నమోదు చేశారు అధికారులు. గతంలో నమోదైన రెండు కేసులను కలిపి కొత్త ఈసీఐఆర్ పీఎంఎల్ఏ సెక్షన్ల కింద కేసులు ఫైల్ చేశారు. బీసీసీఐ నుంచి వచ్చిన నిధుల విషయంలో మనీ లాండరింగ్ జరిగినట్లు అనుమానిస్తున్నారు. జగన్మోహన్ రావు, శ్రీనివాసరావు, రాజేంద్ర యాదవ్, సునీల్ కాంటే, జి కవితలపై కేసులు నమోదు కాగా అతి త్వరలోనే నిందితులను కస్టడీకి కోరనుంది. అటు సిఐడి కస్టడీ ముగియగానే ఈడీ విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. రైట్, ఇటు హెచ్సీఏపై ఈడీ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని అయితే కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
హెచ్సిఏపై ఈడీ కేసు కూడా నమోదు చేసింది. ఈసీఐఆర్ పై ఐదుగురి పైన కూడా ఈ యొక్క హెచ్సిఐ కేసు కూడా నమోదు చేసింది. అయితే ఈసీఆర్ లో పిఎంఎల్ యాక్ట్ అంటే మనీ లాండరింగ్ సంబంధించిన కేసును కూడా ఈ హెచ్సిఏలో అరెస్ట్ అయిన ఐదుగురి పైన కూడా ఆ మనీ లాండరింగ్ కేసు కూడా ఈడీ ఇప్పటికే ఈసీఐఆర్ కూడా నమోదు చేసింది. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రావు, శ్రీనివాసరావు, రాజేంద్ర యాదవ్, సునీల్ కాంటే కవితల పైన ఈ యొక్క కేసు కూడా నమోదు చేసి వారిని కూడా కస్టడీ కోరే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈడీ మనీ లాండరింగ్ సంబంధించి దానిపైన కూడా కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలు కూడా సేకరించిన నేపథ్యంలోనే పూర్తిగా ఈడీ ఈసీఐఆర్ కూడా నమోదు చేసింది. అయితే వీరంతా కూడా యొక్క మనీ లాండరింగ్ కావచ్చు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా బీసీఐ సంబంధించిన నిధులు కావచ్చు, ఎస్సీఏ సంబంధించిన నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇతర సంబంధించి కూడా అవకతవకలకు పాల్పడ్డారు అనేది మాత్రం ప్రధానంగా వీళ్ళు వీళ్ళపైన ఆరోపణలు ఉన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఈడీ ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ చేసి కొన్ని కీలకమైన ఆధారాలు కూడా సేకరించిన నేపథ్యంలోనే వీరిపైన ఈడీ కేసు నమోదు చేసింది. అయితే వీరిని కూడా ఈడీ అధికారులు కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. కస్టడీ ఇవ్వాలని చెప్పి కూడా పిటిషన్ దాఖలు చేసిన దాని తర్వాత కోర్టు అనుమతితో ఒక కస్టడీ తీసుకున్న దాని తర్వాత వీరిని కూడా విచారణ కొనసాగిస్తారు. విచారణలో భాగంగా మాత్రము కొన్ని సాక్ష్యాధారాలు ఏవైతే సేకరించారో వారి ముందు పెట్టి మరి విచారణ కూడా కొనసాగిస్తారు.
పవన్, ఇటు సిఐడి కస్టడీలో ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి?
అయితే ప్రజెంట్ మాత్రం ఈ రోజు రెండో రోజు సిఐడి కస్టడీ కూడా కొనసాగుతుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఎస్సీఏ సంబంధించిన ఎన్నికల నేపథ్యంలో పూర్తిగా ఎలాంటి యొక్క నిబంధనలు పాటించకుండా ఎన్నికల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా ఎస్సీఏ నిధులకు సంబంధించి ఏ ఏ వస్తువులకు ఎంతెంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేసి వాటన్నిటిని కూడా సొంత లాభాలకు కూడా వాడుకునే దానిపైన కూడా ఇప్పటికే దృష్టి కొనసాగించి ఈడీ మన సిఐడి అధికారులు కూడా ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. కస్టడీలో మాత్రం ఇంకా చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.
తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత రైతుల్ని వెంటాడుతుంది. సమయానికి యూరియా లభ్యత లేక రైతుల్లో ఆందోళన నెలకొంది. కృత్రిమ కొరతను ప్రైవేట్ డీలర్లు సృష్టిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక యూరియా కోసం రైతులు భారీగా క్యూ లైన్లలో ఉంటున్నారు. సొసైటీలు, ఆగ్రో సెంటర్ల వద్ద క్యూ లైన్లలో పడిగాపులు కాస్తున్నారు. క్యూలో చెప్పులు, రాళ్లు, పాస్ పుస్తకాలు పెట్టి రైతులు వేచి చూస్తున్నారు. యూరియా పంపిణీపై అన్నదాతలు నిలదీస్తున్నారు. రైట్, ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే యూరియా కొరత ఇటు రైతులనైతే వెంటాడుతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం యూరియా కొరత వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో మరి యూరియా కొరత అనేది తగ్గడానికి అటు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది రైతులను ఆదుకోవడానికి?
ఎస్ మరి చూడాలి శాలిని, వాస్తవంగా యూరియా కొరత తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత విపరీతంగా ఉంది. రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది, వర్షాలు కూడా భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో రైతులందరూ కూడా తమ పంటలు వేసుకునేందుకు సిద్ధమవుతున్న నేపథ్యం. సో ఇప్పటికే కృష్ణా జలాలు కూడా వాటర్ ఉంది. లెఫ్ట్ కెనాల్కి సంబంధించి కూడా ఇటు కృష్ణ నల్గొండ, ఖమ్మం, ఇటు ఈ పరిసర ప్రాంతాల్లో రైతులందరూ కూడా తమ పొలాలన్నీ కూడా దుక్కులు దున్నుకొని యూరియా కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొదటగా మనం నార్లు వేస్తాం, నార్లు వేసే సమయంలో కూడా అవి కొంత పెరగాలంటే మాత్రం ఖచ్చితంగా యూరియా అవసరం కాబట్టి సో ఆ యూరియా కోసం ఇప్పుడు పడిగాపులు కావాల్సి పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది రైతులందరూ కూడా. ఎందుకంటే రైతులందరూ కూడా ఈ యొక్క యూరియా కేంద్రాల దగ్గర క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి, అంటే తెల్లవారుజామున ఆ యొక్క కేంద్రాల దగ్గర యూరియా కేంద్రాల దగ్గర లైన్లో క్యూలు నిలబడి అవసరమైతే ఆ చెప్పులు కూడా లైన్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత కొరత తెలుగు రాష్ట్రాల్లో ఉంది, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికే మరి ప్రభుత్వం ఒకవైపు ఈ మధ్యకాలంలో cmrevanth reddy ఆ ఢిల్లీ పర్యటన నేపథ్యంలో అప్పుడు అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రిని కలిశారు. యూరియా కొరతకు సంబంధించి ఆ కేంద్ర మంత్రిని కూడా చెప్పుకొచ్చారని చెప్పేసి కూడా మనకి ప్రభుత్వం నుంచి కొంత సమాచారం తెలిసింది. కానీ మరి ఎందుకు ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో మనకి తెలంగాణ రాష్ట్రానికి యూరియా ఎంత అవసరం ఉంటుంది ఏంటనేది మరి ఎందుకు ఆ డిమాండ్ చేయడం లేదు అనేది కూడా ఇప్పుడు ప్రశ్న. ప్రజల్లో కూడా అదే రైతుల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ప్రభుత్వం పైన వచ్చింది. ఎందుకంటే ఒకవైపు ఆ కాంగ్రెస్ పార్టీ పాలనకు సంబంధించి రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారు, మరోవైపు యూరియా కొరత కూడా వెంటాడుతుండడంతో ఆ రైతులందరూ కూడా చాలా కష్టకాలంలో యూరియా అవసరం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు యూరియా అవసరం కాబట్టి కనీసం ఒక బ ఒక బస్తా కూడా అందుబాటులో ఉండడం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ కొన్ని ఎకరాలు, ముఖ్యంగా ఒక రైతుకు సంబంధించి ఒకటి రెండు ఎకరాలు ఉన్నప్పటికీ కూడా కనీసం దానికి అవసరమయ్యే ఐదారు బస్తాలు యూరియా అవసరం ఉన్నప్పుడు కూడా కనీసం ఒక యూరియా బస్తా కూడా దొరకనటువంటి పరిస్థితి ఆ నెలకొంటుందని చెప్పేసి కూడా రైతులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని చోట్లయితే ముఖ్యంగా రోడ్లపైకి రైతులు వస్తున్నారు, ఆందోళనలు కూడా చేస్తున్నారు. ఈ యొక్క యూరియా కేంద్రాల్లో కూడా ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యూరియా ఇప్పటికైనా సరే ప్రభుత్వం మరి చొరవ తీసుకొని రైతులకి సకాలంలో యూరియా అందుబాటులో ఉంచితే మాత్రం కొంత మేలు జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. లేదంటే మాత్రం అనేక ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ రైతులందరూ కూడా దుక్కులు దున్నుకొని ఆ వరికి సేద్యం చేసేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా చాలా మంది ఈ యొక్క యూరియా కొరత కారణంగా చాలా చోట్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన యూరియా ఏదైతే ఉంటుందో అది పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రిని కూడా ఒప్పించి మెప్పించి అవసరమైతే యూరియా తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేయాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఎప్పుడు కూడా ఇలాంటి ఆ పరిస్థితి లేదని చెప్పేసి కూడా రైతులు చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఆ kcr ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రైతులందరూ కూడా సకాలంలో యూరియా అందించేవారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం యూరియా ఒక బస్తా కూడా దొరకలే దొరకనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మొత్తం ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇలాంటి పరిస్థితి, అంటే యూరియా కొరత కారణంగా ఈ యొక్క యూరియా కేంద్రాల వద్ద మనము ఆ యొక్క ఆ యొక్క కేంద్రాల వద్ద మొత్తం చెప్పులు క్యూలైన్లో పెట్టుకునే పరిస్థితి ఉండేది. కానీ ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు సకాలంలో యూరియా అందించారు. అలాంటి పరిస్థితి లేకపోతుండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మాత్రం సేమ్ అదే పరిస్థితి ఇక్కడ మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పేసి కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్యూలో చెప్పులు పెట్టుకొని బస్తాలు పెట్టుకొని పోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే గంటలు గంటల పాటు వేచి చూడాల్సిన అవసరం ఉంది. కనీసం ఒక బస్తా కూడా యూరియా దొరకట్లేదు. కానీ ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఖచ్చితంగా సకాలంలో రైతులకు యూరియా అందించాలని చెప్పేసి కూడా ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి మరి చూడాలి, మరి ప్రభుత్వం ఇప్పటికైనా సరే రైతులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి యూరియా కొరత కారణంగా మరి సకాలంలో యూరియా అందిస్తుందా లేదా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. ఏదేమైనా సరే ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా యూరియా కొరత మాత్రం కొంత ఉంది. తెలుగు ముఖ్యంగా ఇక్కడ రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
సైదులు, అలాగే మరి రైతులు యూరియా కోసం వెళ్తే అక్కడ అధికారులు ఏమంటున్నారు? మెయిన్ గా ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారులు ఏమని చెప్తున్నారంట?
వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం రైతులు అక్కడికి వెళ్ళి ధర్నాలు చేస్తున్నప్పుడు లేకపోతే ఏమన్నా వినతి పత్రం అంటే యూరియా కొరత కారణంగా మాకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పేసి అధికారులను కలుస్తున్నప్పుడు మాత్రం మేమేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, యూరియా ఉంటే మేము ఇస్తాం కానీ యూరియా లేకపోతే మేమేం చేస్తామని చెప్పేసి కూడా రైతులకు ఇదే సమాధానం రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది చాలని. ఎందుకంటే ఆ యొక్క వ్యవసాయ కేంద్రాల దగ్గర ముఖ్యంగా రైతులందరూ వెళ్ళి కూడా యూరియా కొరత ఉన్నది, ఇప్పటికైనా సరే మాకు సకాలంలో యూరియా ఇవ్వండి అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. వాస్తవంగా ముందుగా అంతే రిక్వెస్ట్ చేసినప్పటికీ వారందరూ ఆ వ్యవసాయ శాఖ అధికారులందరూ వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. మరి స్వీకరించిన తర్వాత రైతులకు ఒకటే సమాధానం చెప్తున్నట్టుగా కూడా తెలుస్తుంది, యూరియా ఉంటే మేము ఇస్తాం తప్ప యూరియా లేనప్పుడు మేమేం చేస్తామో అది మా పరిధిలో లేదని చెప్పేసి యూరియా కొరత చాలా ఉందని చెప్పేసి కూడా రైతులకి ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఆ వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే వ్యవసాయ శాఖ మరోసారి మరి ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వానికి మరి లేఖ రాసి లేకపోతే అవసరమైతే ఆ ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రుల్ని కలిసి అవసరమైతే ఆయా శాఖకు సంబంధించి ఖచ్చితంగా యూరియాకు సంబంధించి తెలంగాణకి ఎంత అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వరి సాగు ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే పంజాబ్ రాష్ట్రాన్ని తలదన్నే విధంగా మనకి పోయినసారి కూడా అత్యధికంగా తెలంగాణలో వరి సాగు ఎక్కువగా ఉత్పత్తి అయింది కాబట్టి సో ఇప్పుడు కూడా రైతులందరూ కూడా పెద్ద మొత్తంలో వరి సాగు చేస్తారు కాబట్టి సో వరికి మరి ఖచ్చితంగా ఈ యొక్క నార్లు పోసే సమయానికి కానీ తర్వాత మనం నార్లు పోసిన తర్వాత నాట్లు వేసిన తర్వాత అయినా సరే యూరియా కంపల్సరీ అవసరం కాబట్టి ఇప్పటికైనా సరే మరి ఇక ఆ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి ఈ యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖ రూపంలో రాయ లేఖన రాస్తుండాలి, లేదంటే ఢిల్లీకి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని ఢిల్లీకి వెళ్ళి కలిసి తెలంగాణ రాష్ట్రానికి యూరియా ఎంత అవసరం ఉంటుంది ఏందనేది కూడా చెప్పి యూరియాని మనం పెద్ద మొత్తంలో తీసుకొస్తే కొంత ఉపయోగం జరుగుతుంది తప్ప ఇప్పుడు మనకి ఆల్రెడీ జూలై నెల జూలై నెలలో ఆల్రెడీ ఆ రెండు వారాలు పూర్తయింది కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ కల్లా ఖచ్చితంగా యూరియా సకాలంలో రైతులకు అందితే తప్ప మరో ఉపయోగం ఉండదని చెప్పేసి కూడా కొంత రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జూలై ఆ రెండో వారం నుంచే నార్లకి ఆ యూరియా అవసరం పడుతుంది, తర్వాత మళ్ళీ ఆగస్టు మొదటి నుంచి కూడా నాట్లు వేస్తారు కాబట్టి ఆ సమయంలో కూడా యూరియా అవసరం ఉంటుంది. అప్పుడు యూరియా లేకపోతే ఇబ్బంది, యూరియా లేక ఆ సమయంలో యూరియా లేకపోతే నార్లు అంటే నార్లు పోసుకొని కానీ నాట్లు వేసి కూడా ఉపయోగం లేదని చెప్పేసి కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో మరి ప్రభుత్వం ఎప్పటికైనా సరే రైతుల బాధల్ని కష్టాలను అర్థం చేసుకొని యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Saidulu. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం తోడెళ్లగూడెం గ్రామ శివారులో N K Agros private limited company నుండి వచ్చే దుర్వాసన కలుషితమైన నీరు తాగి జాతీయ పక్షి నెమలి మృతి చెందింది. దీంతో గ్రామ యువకులు నిరసనకు దిగారు. ఎన్కే ఆగ్రోస్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి వచ్చే దుర్వాసన కలుషితమైన నీరు తాగి పక్షులు మృతి చెందుతున్న సంఘటనలు పలుమార్లు చోటు చేసుకున్నాయి. తాజాగా కంపెనీ నుండి వచ్చే కలుషితమైన నీరు తాగి జాతీయ పక్షి నెమలి సైతం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ మృతి చెందడంతో యువకులు ఆవేదన వ్యక్తం చేశారు.
బాగా దుర్వాసన వస్తుంది కారం మిల్లు వల్ల. ఇక్కడ ఘాటు తట్టుకోలేకపోతున్నాం, ఉండలేక కూడా పోతున్నాం. ఇక్కడ అందులో ఒకటి డస్ట్ వాటర్ కారం మిల్లు నుంచి బాగా వస్తున్నాయి. ఆ వాసనకి ఉండలేక తాగ ఇక్కడ రోడ్డు పోదామన్నా పోలేకపోతున్నాం. అందులో ఒకటి పక్క ఉంటే మా చేలు ఉండే వాటికి కూడా స్మెల్ బాగా వస్తుంది. ఈ పక్షులు చాలా ఉండేవి ఇంతకుముందు, చాలా పక్షులు దేవునికి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండేది, అప్పుడు పక్షులు చాలా ఉండే. ఇప్పుడు పక్షులు లేకుండా పోయినాయి. వచ్చిన పక్షులు కూడా ఈ స్మెల్కి వచ్చిన వాటర్ దుర్వాసన వాటర్ తాగి కింద పడటం వల్ల మేము చూసి దీన్ని ఇక మీడియాకి చెప్పడం జరిగింది. అలా మాకు చాలా నష్టం కలుగుతుంది. మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పై అధికారులు స్పందించి దీన్ని మూసేయాలని మేము కోరుతున్నాం.
కొన్ని సంవత్సరాల క్రితం మా గ్రామం తొడేలగూడెం గ్రామంలోకి ఒక private company I N K Agros and private limited company అనేది ఒకటి రావడం జరిగింది. మా గ్రామం నుంచి తీర్మానం ఇచ్చాము. అలాగే మా గ్రామం నుంచి మా వ్యతిరేకతను తెలిపాము. మీరు వచ్చి ఇక్కడ కం ఇలాంటి ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత మా గ్రామంలో ఎలాంటి పక్షులు పశుపక్షులు లేకుండా మా ప్రాణాలకు హాని కలుగుతుందని చెప్పేసి మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే ఇదే విషయం అయి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గరికి ఒకసారి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి కూడా ఒకటే ఒకసారి ఇదే విషయాన్ని మన ఐఎఫ్సి ఆఫీసర్ గారికి చెప్పడం జరిగింది. సార్ చెప్తే అప్పుడు నెమళ్ళు చనిపోతున్నాయి సార్, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్తే మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ప్రూఫ్ ఉందా అని చెప్పేసి ఒకసారి ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈసారి జరిగినప్పుడు మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే స్టేట్ పొల్యూషన్ బోర్డు దగ్గరికి వెళ్ళడం జరిగింది. స్టేట్ పొల్యూషన్ బోర్డు దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అప్పుడే ఎందుకు ఆపలేదు అని చెప్పేసి అడిగారు. మేము చెప్పాం సార్, ప్రతి నాలుగైదు నెలలకు ఒకసారి ఇలా ఒక పక్షి చనిపోవడం.